Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్లో మనకు ముఖ్యంగా స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీలు కానివ్వచ్చు, అలాగే మనకేంటంటే షాపులు కానివ్వచ్చు, అలాగే మనకు ప్రయాణం చేసేటటువంటి ఆ ఏపీఎస్ ఆర్టీసీ బస్సులకు సంబంధించి కూడా అయితే మూసివేయబోతున్నారండి. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, ఏంటి, అయితే ఈ బంద్ అనేది మనకు ఎన్ని రోజులు ఉంటుంది, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో అప్డేట్స్ అనేది మీకు ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అన్నాను కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే భారత్ బంద్కు పిలుపు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ మనకు భారత్ బంద్ అయితే కొనసాగించబోతున్నారు. అయితే ఈ భారత్ బంద్ అనేది మనకు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అయితే పిలుపునిచ్చింది. అనగా మనకు ఆగస్ట్ ఇరవై ఒకటవ తేదీ అనగా మనకు రేపు ఉదయం ఏడు గంటల నుండి ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే మనకు ఈ తీర్పుతో తమ యొక్క హక్కులకు భంగం వాటిల్లుతుందని చెప్పేసి సమితి కన్వీనరు అలాగే కో కన్వీనర్ అయితే అన్నారు. రాజ్యాంగాన్ని విరుద్ధంగా ఉన్నటువంటి ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు. సో మనకు రేపు జరిగేటటువంటి ఈ ఏదైతే మనకు భారత్ బంద్లో మనకు ఎస్సీ ఎస్టీ ఆ వర్గాల సంఘాలు, అంటే ఏ రాష్ట్రాల్లో మనకు ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ సంఘాలు ఉంటాయో ఆ సంఘాలు పాల్గొంటాయి. అలాగే ఉద్యోగ విద్యార్థి మహిళలు కూడా అయితే పాల్గొనాలని చెప్పేసి ఇక్కడైతే బంద్లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో చూసుకున్నట్లయితే మనకు భారత్ బంద్ కాబట్టి మనకు ప్రతి ఒక్క స్టేట్లో ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వెనక్కి తీసుకునే ఉద్దేశం పైన ఈ బంద్ అయితే నిర్వహిస్తున్నట్లు ఇక్కడైతే చెబుతున్నారు. ఈ బంద్కు సంబంధించి ఎస్సీ ఎస్టీ సంఘాలు అలాగే మనకు ఉద్యోగులు మహిళలు కూడా ఈ బంద్లో పాల్గొని విజయవంతం అయితే చేయాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు. సో ఇదండి మన దీని కారణంగా ఏంటంటే మనకు ఏపీఎస్ ఆర్టీసీ బస్సులు సమయానికి సమయానికి రాకపోవడము. సో ఈ బంద్ నిర్వహించేటటువంటి ఎవరైతే ఉంటారో వీరందరూ ఏంటంటే ఈ బస్సులను ఆపివేయడము. సో ఇలా మనకు డిలే అవుతాయి. సో అనుకున్న టైంకి బస్సులు చేరవు. సో వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.